అది దక్షిణ భారతదేశంలోనే సుప్రసిద్ధమైన పుణ్యక్షేత్రం. ఎక్కడెక్కడి నుండో భక్తులు ఇక్కడికి తరలివచ్చి ఇక్కడ కొలువై ఉన్న అమ్మవారిని దర్శనం చేసుకుని వెళతారు. అంతకుముందు ఆలయం సమీపంలో ఉన్న పవిత్ర నదిలో పుణ్యస్నానాలు చేసి అమ్మవారి దర్శనం కోసం ఆలయంలో బారులు తీరుతారు. అయితే పుణ్యస్నానాలు చేయాల్సిన పవిత్ర నది కలుషితమై భక్తులు స్నానాలు చేయడానికే జంకుతున్నారు. అటువంటి పవిత్ర నది ప్రక్షాళన కోసం ఆ ఊరి యువకులు, గ్రామస్తులు నడుం కట్టారు. వారికి అధికారులు కూడా తోడయ్యారు. ఇంకేముంది, పవిత్రమైన నది ప్రక్షాళన పని విజయవంతంగా చేపట్టారు. ఇంతకీ ప్రసిద్ధి చెందిన ఆ పుణ్యక్షేత్రం ఏది? ఏ నది ప్రక్షాళనకు యువకులు నడుం కట్టారో తెలియాలంటే ఇది చూడండి. నిర్మల్ జిల్లాలోని సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం బాసర శ్రీ జ్ఞాన సరస్వతీదేవి ఆలయం. ఈ ఆలయంలో అమ్మవారి సమక్షంలో తమ పిల్లలకు వేద పండితులతో అక్షర శ్రీకార పూజలు చేయిస్తే ఉన్నత విద్యావంతులవుతారని భక్తుల విశ్వాసం. అందుకే తెలుగు రాష్ట్రాలతో పాటు పొరుగు రాష్ట్రాల నుండి కూడా భక్తులు పిల్లా పాపలతో తరలివస్తారు. అయితే ఆలయంలో అమ్మవారిని దర్శించుకునేందుకు ముందు ఆలయ సమీపంలో ఉన్న పవిత్ర గోదావరి నదిలో పుణ్యస్నానాలు ఆచరించడం ఆనవాయితీ. అయితే భక్తులు పుణ్యస్నానాలు చేయాల్సిన పవిత్ర గోదావరి భక్తులు విసిరేసిన ప్లాస్టిక్ బాటిళ్లు, బట్టలు, ఇతర వస్తు సామాగ్రితో కలుషితమైపోయి స్నానాలు చేసేందుకు ఇబ్బందికరంగా తయారైంది. పవిత్రమైన పుణ్యక్షేత్రంలో భక్తులకు కలుగుతున్న ఈ అసౌకర్యాన్ని గమనించిన గ్రామస్తులు, యువకులు కలిసి స్వచ్ఛ భారత్ చేపట్టారు. వీరికి అధికారులు కూడా తోడయ్యారు. స్వచ్ఛత హీ హమారీ షాన్ హై అంటూ కదిలిన గ్రామస్తులు, యువకులు, అధికారులు పవిత్ర గోదావరి తీరంలో పేరుకుపోయిన చెత్తా చెదారంతో పాటు నదిలో విసిరేసిన వ్యర్థాలను, పుష్కర ఘాట్ల వద్ద పేరుకుపోయిన చెత్తా చెదారాన్ని తొలగించారు. అలాగే ఆలయ ప్రధాన పార్కింగ్ స్థలంతో పాటు రోడ్డుకు ఇరువైపులా ఉన్న ముళ్ల పొదలను తొలగించారు. బాసర ఎస్ఐ గణేష్, డిప్యూటీ తహసీల్దార్ రామ్నాథ్, ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు, స్థానికులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక మీదట బాసర వచ్చే భక్తులు, స్థానికులు కూడా పవిత్ర గోదావరి నదిని కలుషితం కాకుండా చూసుకోవడమే కాకుండా ఆలయ పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకునేలా చూడాలని యువకులు కోరారు. ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఎదురు చూడకుండా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి స్వచ్ఛ భారత్కు శ్రీకారం చుట్టిన యువతను అందరూ అభినందిస్తున్నారు.